మనకి తంత్ర జ్యోతిష ప్రకారము, వామాచార పద్ధతి ప్రకారము, కౌలాచార ప్రకారము శంభాలా నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా, ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష మహాపండితులు, మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. సాధారణంగా మనం కృష్ణనామ స్మరణతో మనం పూజ చేస్తాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది, దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా మంత్రజపం అందరూ చేసేస్తారు. తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి, ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి. మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి. మరి పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి. ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని, ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు. తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం, ఎనర్జీని మార్పు చేస్తాం. వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కలలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి. అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం వచ్చి శపించబోతాడు. ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ ఫెలో వశిష్ఠ, నీకు తెలీదా రానేను దక్షిణమా దక్షిణాచారంలో చేస్తే నేను రానని, తారాదేవిని రా నేను, స్టూపిడ్, దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా? తార అంటే ఎక్స్ట్రీమ్, జ్ఞానానికి మారుపేరు ఆ తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించేది. చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె శాకిని డాకినీలు హడిలిపోతాయి మనకి. ఆమంతా కూడా ఆమె చేతుల కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి.
రాముల వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని దర్శించగలిగాడు. అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు. పులస్త్య బ్రహ్మ మనవడే ఆయన, కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు. వాడు ఒక మొండివాడు, అందువలన గుండె పగలలేదు వాడిది. మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా? ఉంటే తారాదేవిని చేసేయండి, దర్శనం అవుతుంది. వామాచార పద్ధతుల్లో చేసేయండి, ఏం పర్వాలేదు. వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహానుభావులు అలాగే మేకలను కోళ్ళను కోయడం, లేకపోతే మందు బాటిల్ పెట్టడం, ఇలా మైథునం, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చేయనవసరం లేదు. మరి ఏమిట్రా అంటే అద్దెకే గురువు కావాలి. కాపాలిక సాధన చేయండి శివుడికి. శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు, త్రిశూలాన్ని ధరిస్తారు. కౌశికి డ్యాన్స్ అంటే ఏంటనో తెలియదు వీళ్ళకి. కౌశికి డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు. అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది. గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు. తర్వాత కౌశికి డ్యాన్స్ ఆడవాళ్ళ క్యాన్సర్ రాకుండా చేశారు. సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మనకు పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది, ఊరేగింపు. అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు. ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు. Is a railway officer. కాపాలికలు అంటే ఏదో మెడలో రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని ఇవన్నీ అవసరం లేదు. అయితే అఘోరీలంతా కూడా కేదారామ ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ, కాశీలో. వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారి పాదాల మీద పడేవారు. విమలానంద స్వామి అఘోరీలని చెప్పుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన. శవ సాధన చేసిన ఒకే ఒక్క మొనగాడు విమలానంద స్వామి. అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో, అన్ని నేను చెప్పేవన్నీ అథెంటిక్ అయితేనే చెప్తాను. kumbha rasi, ఈ kumbha rasi వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. అసలు ఏలినాటి శని గురించి ప్రచారం చేసిన బోకునా కొడుకులంతా కూడా ఏలినాటి శనిలో నీ కాలు ఇరిగిపోద్ది, చెయ్యి ఇరిగిపోద్ది, నీకు ఇదైపోద్ది, నీ పెళ్ళం వదిలేస్తుంది అని చెప్పిన బోకుగాళ్లే తప్ప ఒక్కడ కూడా ఏలినాటి శనిలో మేలు జరుగుద్ది, మంచి జరుగుద్ది అని చెప్పిన ముండా కొడుకు ఒక్కడు లేడు. ఈ ఏలినాటి శనిలో మంత్రతంత్ర శాస్త్రాలకి మనం బ్రహ్మాండంగా ముందుకెళ్తాం. అద్భుతంగా అర్జునుడు ఏ విధంగా అయితే వనవాసంలో ఉన్నాడో అటువంటి వనవాస దీక్షలో కూడా బృహన్నలగా అతను మారి ఊర్వశి శాపాన్ని వరంగా మార్చుకొని పాశుపతాస్త్రాన్ని సాధించి అనేకమైనటువంటి దివ్యాస్త్రాలన్నింటినీ కూడా సముపార్జించి వచ్చాడు.
మరి యువతర కర్ణుడు, ఈ చెత్తగాళ్ళంతా కూడా దుష్ట చతుష్టయం, అటువంటి వెధవలందరినీ పొగిడేటటువంటి సమాజాన్ని మేము మెచ్చుకోవాలా? కర్ణుడిని, దుర్యోధనుడిని, దుశ్శాసనుడిని, శకుని వీళ్ళని. సో ఇటువంటి వాళ్ళంతా కూడా టైం వేస్ట్ చేసుకుని పాండవులను ఎలా కిందకి లాగేయాలి, ఎలా చేసేయాలా అని కుట్రలు చేసేయాలని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మొత్తం మట్టి కట్టుకుపోయారు. కాబట్టి భూసూక్తంతో మరి ఒక రకమైనటువంటి వసుంధరా సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క యజ్ఞాలు, హోమాలు, పూజలు, అనుష్ఠానం, మంత్రశాస్త్రాలు ఇవన్నీ చేయడం ద్వారా మీరు వృద్ధి పొందుతారు. అంతేగాని ఏదో దేవాలయాలు, పెట్టుడు దేవాలయాలు కట్టేసి, లేదా పెట్టుడు పీఠాలు పెట్టేసి ఒక గదిలో పెట్టేసి మేము అమ్మవారితో మాట్లాడేస్తున్నాం, మేము స్వామివారికి మాతో చాటింగ్ చేస్తున్నాం, మా కల్లోకి వచ్చి చెప్పాడు ఈ సొల్లు కబుర్లు, నేను శంబాల గ్రామానికి వెళ్ళాను, శివపార్వతులు భోజనాలు పెట్టారు, అక్కడ దుర్భేద్యం, మనుషులు కూడా వెళ్ళలేరు, అయినా సరే మేము వెళ్ళిపోయాం. మళ్ళీ వా ఇటువంటి వెధవలకి అందరికీ మళ్ళీ శిష్యులు, ఫాలోయింగ్లు, ఇటువంటి వాళ్ళంతా కూడా మరి చాలా జాగ్రత్తగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సాధన మెటాఫిజిక్స్ని పట్టుకోవాలి. ఆ మెటాఫిజిక్స్ని, ఆ యొక్క ధూమావతి అమ్మవారి యొక్క తత్వాన్ని ఏ విధంగా జాగ్రత్తం చేసుకోవాలా, ఏ విధంగా సాధన చేసుకోవాలా, నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తాం కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. మీ భార్యలు, మీ దరిద్ర బాధలతో బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా, ఎగ్జామ్స్ పాస్ అవ్వలేక గిలగిలాలు ఆడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు చక్కగా మనల్ని మీరు సంప్రదించవచ్చు. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము మీకు గైడ్ చేస్తాం. But really those who are seriously interested. అంతేగాని ఒక రాస్కల్ ఉన్నాడు, వాడు లక్ష రూపాయలు పెట్టి నేను జాతకం నేర్చుకున్నానండి ఆన్లైన్లో, వాడు ఒక పేదవాడికి ఒక రూపాయి వాడు, వాడికి మళ్ళీ పద్నాలుగు మంది గురువులు, అలాంటి రాస్కల్స్ ఉన్నారనమాట. అండ్ అవసరమైన వాళ్ళకి ఇవ్వకుండా ఎవరెవరికి యూజ్లెస్ ఫెలోస్కి దొబ్బెట్టుకునేవాళ్ళు. అటువంటి rascals they need not contact me. Okay, దీనికి పద్ధతి ఉంటుంది. గురువు సహనము అనేది ఉండాలి. గురువు తిట్టకుండా నీకు మెచ్చుకొని బొట్లు పెట్టేసి కూర్చొని నువ్వు హారతి ఇచ్చేయడానికి నువ్వేమన్నా మేమన్నా డబ్బులు కలెక్ట్ చేస్తున్నావు నీ దగ్గర? జాగ్రత్తగా అటువంటి వాళ్ళంతా కూడా నన్ను సంప్రదించవచ్చు. మేము తప్పకుండా నేర్పిస్తాం. శుభమస్తు.